అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేసామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే బ్రహ్మాండమైన 25 రకాల అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క టిప్ కూడా చాలా బాగుందని కమెంట్ చేస్తున్నారండి. అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకా నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది కాబట్టి నేను కూడా హ్యాపీగా ఉండి మరికొన్ని టిప్స్ అయితే మీకు షేర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. సో తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ తెలుసుకుందాం. జీలకర్రని ఈ విధంగా ఒక నైట్ అంతా ఒక గ్లాసు నీటిలో నానబెట్టేసి ఉదయం మార్నింగు ఒక గ్లాసు వాటర్ పోసేసి ఏదైనా ఒక గిన్నెలోకి ఈ విధంగా జీలకర్ర వాటర్ని కూడా అందులో పోసేసుకొని ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ జీలకర్ర వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసి దానిలో ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ నిమ్మరసం వేసేసి బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా పరగడుపున త్రాగుతూ ఉన్నామనుకోండి వెయిట్ లాస్ అవుతారు. అలానే గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, క్యాన్సర్ రాకుండా ఉంటుంది, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ జీలకర్ర వాటర్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం రోజు కూడా ఈ విధంగా జీలకర్ర వాటర్ని మరిగించి త్రాగటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. దోశలు సరిగా రానప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా దోశలు మనకి ఒక్కోసారి దోశ పెనానికి అతుకుపోతూ ఉంటాయి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదా. ఇలా ఆనియన్ తొడుము తీసుకొని ఈ విధంగా తొడుముతో ఈ విధంగా పెనాన్ని మొత్తం కూడా అప్లై చేసేసిన తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా దోశ పోసుకున్నాం అనుకోండి, దోశ చక్కగా వస్తుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దోశలు రానప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, మనకి చాలా ఇసుకొచ్చేస్తూ ఉంటుంది. ఈ చిన్న ట్రిక్ ద్వారా మనం ఈజీగా దోశలను అయితే ఈ విధంగా ఇలా వేసుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. నేను మీకు వీడియోలో షేర్ చేశాను కదండి, ఇలా గాజు జార్ని స్ప్రే చేసే ఆయిల్ది చాలామంది కూడా కమెంట్ చేశారండి. ఈ గాజు జారు గురించి వీడియో అయితే ఉందండి, ప్రీవియస్ వీడియోస్లో ఒకసారి చూడండి, చెక్ చేయండి. దాని గురించి మీకైతే పూర్తి
పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. టిప్ నెంబర్ 3, ఒక హాఫ్ లెమన్ తీసుకొని దానిపైన ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. గిన్నెలు కడిగేటప్పుడు ఇలా ట్యాప్స్ పైన ఈ విధంగా సోప్ మార్కలు పడిపోతూ ఉంటాయి. మళ్ళీ అది క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎటువంటి కెమికల్స్ లేకుండా పడేసే నిమ్మ తొక్కలతో కూడా ఈజీగా మనం ఈ విధంగా ట్యాప్స్ని అయితే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈజీగా ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసిన తర్వాత మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత క్లియర్గా మెరిసిపోతుందో. ఈ విధంగా మనం నిమ్మబద్ద పైన కొద్దిగా సాల్ట్, బేకింగ్ పౌడర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల ట్యాప్స్ అయితే ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎటువంటి మన లిక్విడ్స్ యూజ్ చేయకుండా ఈ విధంగా ఒక లెమన్ దానిపైన బేకింగ్ పౌడర్ అండి నేను వేసింది. చూడండి ఎంత చక్కగా మెరిసిపోతుందో. ఇలా ఒక పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ట్యాప్స్ని మనం యూజ్ చేసుకునే వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, వ్యాజ్లిన్ ఈ విధంగా ట్యాప్స్కి అప్లై చేసామనుకోండి చక్కగా మెరిసిపోతుందండి. మనకి ట్యాప్స్ కూడా ఎక్కువగా పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పడేసే నిమ్మ తొక్కతో ఈజీగా మనం ఈ విధంగా ట్యాప్స్ని అయితే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బెండకాయలు మనం ఈ విధంగా చాకుతో కట్ చేస్తూ ఉంటాం కదా, ఇలా కట్ చేసేటప్పుడు జిగురు వచ్చేస్తూ ఉంటుంది, జిగురు అంటుకుంటూ ఉంటుంది చాకుకి. ఈ విధంగా మనకి చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది, కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఒక లెమన్ ఒక హాఫ్ తీసుకొని ఇలా చాకుకు అప్లై చేసి తర్వాత బెండకాయలని ఈ విధంగా కట్ చేసామనుకోండి, జిగురు లేకుండా ఇలా ఎన్ని బెండకాయలనైనా మనం ఈజీగా ఇలా అయితే కట్ చేసుకోవచ్చు అండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఇలా ఎన్ని బెండకాయలైనా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా మనమే కట్ చేసేసుకోవచ్చు. ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, కందిపప్పు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక ఎల్లుల్లిపాయి కాడని పెట్టేసి వేప కాడలు ఉంటాయి కదండి, ఎండిన వేప పుల్లల్ని ఈ విధంగా వేప స్టిక్కుల్ని ఈ విధంగా కందిపప్పులో పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా కందిపప్పు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 6, కరివేపాకు మనం ఇలాగా స్టోర్ చేసుకున్న తర్వాత కరివేపాకు కాడలు అయితే ఉంటాయి కదండి, ఆ కాడల్ని మనం పడేయకుండా ఈజీగా ఈ విధంగా చక్కగా వీటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. కరివేపాకు కాడల్ని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే టూత్ పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. టూత్ పిక్లు అవసరానికి లేనప్పుడు ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇంకా వేపాకు తీసుకొని ఎండిన వేపాకు రైస్లో పెట్టేసామనుకోండి, రైస్ పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంకా వేపవి ఇవాళ మనం ఆకులు తీసేసిన తర్వాత వేప కాడలు కూడా ఉంటాయి కదండి, రెమ్మలు కొన్నటువంటి కాడల్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకొని చక్కగా మనం ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కరివేపాకు కాడలు కానీ వేప కాడలు కానీ ఏవైనా ఓకేనండి. న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేమి కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకొని చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడంటే అప్పుడు టూత్ పిక్ల అవసరానికి లేనప్పుడు ఈ విధంగా కరివేపాకు కాడలను కానీ వేప ఆకులు తీసేసిన తర్వాత చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఆ కాడల్ని ఈ విధంగా కట్ చేసేసుకుని ఏదైనా ఒక డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా టూత్ పిక్లు చక్కగా లేనప్పుడు ఈ విధంగా మనం పళ్ళల్లో ఏమైనా ఇరుక్కున్నప్పుడు తీసుకోవడానికి మంచి చక్కగా వర్క్ అవుతుందండి. న్యాచురల్గా ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ వేసేసుకొని కొద్దిగా షాంపూ వేసుకోవాలి. అలానే కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా వెనిగరు అలానే కొంచెం బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత హాట్ వాటర్ని ఇందులో పోసేసుకొని ఒక 1 అవర్ పాటు పక్క నుంచి చేసుకోవాలి. 1 అవర్ తర్వాత ఇలా ఈ వాటర్ని మొత్తం కూడా మిక్సింగ్ చేసేసుకొని దీనిలో మనం రోజువారీ పట్టీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఎండు పట్టీలు పెట్టుకుంటూ ఉంటాము. దానికి బాగా డస్ట్ పట్టేసి మురికి పడుతూ ఉంటుంది. ఎందుకంటే మన బాడీలో ఎక్కువగా శరీరంలో వేడి ఉన్నా కూడా నల్లబడిపోతూ ఉంటాయండి పట్టీలు. అలాంటి పట్టీలను ఈ వాటర్లో ఒక 1 అవర్ ఉంచేసి 1 అవర్ తర్వాత పాతది టూత్ బ్రష్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయండి. మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా పట్టీలను అయితే ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ట్రై చేయండి. ఇలా పట్టీల పైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా మనకు వచ్చేస్తాయండి. సో ఈ వాటర్ అయితే చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత డస్ట్ అయితే వచ్చేసిందో. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కరివేపాకు మనం ఈ విధంగా ఇలా ఆకులు సపరేట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా చేతులతో తీయాలంటే ఆకులు ఒక్కొక్క రెమ్మను పట్టుకొని ఈ విధంగా కరివేపాకును అయితే దూసుకోవాల్సి వస్తుంది కదండి. మనం ఈ విధంగా చేతులతో అయితే చాలా టైం అయితే తీసుకుంటుంది కాబట్టి ఈ చిన్న ట్రిక్ని ఫాలో అవ్వండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఇలాగా అటుకుడు వేసుకునే ఇలా రేకు ఉంటుంది కదండి, అంటే ఇడ్లీ ప్లేట్స్ అయితే ఉంటాయి కదండి, దానికి హోల్స్ అయితే ఉంటాయి కదా. ఇడ్లీ ప్లేట్స్కైనా ఇలా హోల్స్ అయితే ఉంటాయండి. ఆ హోల్స్లోకి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. లేదంటే హోల్స్ ఉన్న గెరిటలు ఉంటాయి, హోల్స్ ఉన్నటువంటి మనకి గిన్నెలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ఏ ప్లేట్లైనా తీసుకోవచ్చు, గిన్నెలైనా తీసుకోవచ్చు అండి. ఈ విధంగా కరివేపాకును తీసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా ఇలా ఎంత కరివేపాకు అయినా ఈజీగా మనకి ఎక్కువగా శ్రమ లేకుండా తక్కువ టైంలో ఇలా ఎక్కువ కరివేపాకును అయితే ఇలా దూసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 11, మనకి ఎక్కువగా గొంతు నొప్పి కానీ లేదంటే జలుబు కానీ ఊపిరాడకుండా ఎక్కువగా జలుబు వచ్చేస్తూ ఉంటుంది, దగ్గుతో ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. అలాంటి టైంలో బాగా మనం ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసిన తర్వాత ఇలా ఒక 4 స్పూన్ తీసుకొని 4 స్పూన్కి ఈ విధంగా అల్లాన్ని పెట్టేసి కొంచెం దోరగా ఇలా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్నటువంటి అల్లాన్ని కొద్దిగా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే శాస్త్రి బామ్ కానీ జండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఏదైనా ఏది అవైలబుల్గా ఉంటే అది ఇలా అప్లై చేసేసి తర్వాత ఈ విధంగా మనం గొంతుకు దగ్గర ఇలా అనుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా అల్లం ఘాటుకి అలానే శాస్త్రిబామ్ ఘాటుకి మనకి గొంతు దగ్గర ఉన్నటువంటి పెయిన్ అనేది తగ్గిపోతుంది. ట్రై చేయండి. నెంబర్ 12, మనం గ్యాస్ స్టవ్ పైన ఎక్కువగా వంట చేస్తూ ఉంటాం కదండి. బాగా మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు కానీ, లేదంటే రైసు వండుకున్నప్పుడు కానీ, పాలు పెట్టుకున్నప్పుడు కానీ పొంగిపోతూ ఉంటుంది కదా. ఇలా గ్యాస్ స్టవ్ అంతా కూడా జిడ్డు పట్టేసి బాగా డస్ట్ పడుతూ ఉంటుంది. ఇలా కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసేసి ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొంచెం వాటర్లో డిప్ చేసేసి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. గ్యాస్ స్టవ్ పైన ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ అంతా క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా శ్రమ లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. వాటర్లో మనం ఎక్కువగా గ్యాస్ స్టవ్ని కడిగామనుకోండి, గ్యాస్ స్టవ్ ఎక్కువగా పాడైపోతుంది. కాబట్టి ఇలా వంట అయిపోయిన తర్వాత కొద్దిగా మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ వేసేసి క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 13, కరివేపాకు పైన రైస్ పోస్తే ఏమవుతుందో తెలుసా? మీరే చూసేయండి. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కరివేపాకు మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఈ విధంగా కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా రైస్ వేసేసి దానిపైన కూడా ఒక పేపర్ పెట్టుకుని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా కరివేపాకు పాడవకుండా ఉంటుంది. న్యూస్ పేపరు అలానే రైస్ వేయడం వల్ల మనకి కరివేపాకు ఎక్కువ రోజులు మనకి పాడైపోకుండా స్టోర్ ఉంచుతుందండి. న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో కిచెన్లో ఎంత పనైనా చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్లు కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఇలా మనకి టైల్స్ మీద పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలా పడితే అలా తొక్కుతూ ఉంటారు, మట్టి కాలుతో వెళ్తూ ఉంటారు, టైల్స్ మీద బాగా మురికి చేరుకుంటూ ఉంటుంది. అది మళ్ళీ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎటువంటి కెమికల్స్ లేకుండా హార్పిక్ కానీ మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి, హార్పిక్తో కూడా పని ఉండదండి, చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నేను హాట్ వాటర్ అయితే ఇలా తీసుకున్నానండి. హాట్ వాటర్లో 3 స్పూన్స్ అయితే బ్లీచింగ్ పౌడర్ తీసుకున్నాను. ఇలా ఈ పౌడర్ని హాట్ వాటర్లో వేసేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ వాటర్ని టైల్స్ మీద ఈ విధంగా అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు వదిలేయాలి. 1 అవర్ తర్వాత ఇలా మొత్తం కూడా ఒక చీపురు తీసుకుని మొత్తం క్లీన్ చేసేసుకుని తర్వాత ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి బాత్రూమ్ అయితే చక్కగా మెరిసిపోతుందండి. ఎంత ఎక్కువగా ఉన్నటువంటి మొండి మరకలైనా కూడా చక్కగా మనకి తొలగిపోతాయండి. ఒక 1 అవర్ పాటు ఇలా ఈ వాటర్ పోసేసి, హాట్ వాటర్ కదండి, చక్కగా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కూడా చక్కగా వదిలిపోతాయండి. సో మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా ఈజీగా బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. జీలకర్ర పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం ఎక్కువగా సరుకులు తెచ్చుకున్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక్కోసారి పురుగు వచ్చేసి పాడవుతూ ఉంటుంది. అలా మనం డబ్బాలో స్టోర్ చేసుకోకముందే ఈ విధంగా ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచేసుకుని 1 అవర్ తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ ఇలా ఈ విధంగా వేసేసుకొని చక్కగా డబ్బాలో స్టోర్ చేసేసుకొని ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసాం కాబట్టి మనకి జీలకర్ర అనేది పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఈ విధంగా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ఇలా ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు ఎలా అనిపించినా కూడా మీరు కమెంట్ చేయడం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఈ టిప్స్ మీకు నచ్చాయా లేనది అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే జీలకర్రని స్టోర్ చేసుకున్నాం అనుకోండి పాడైపోకుండా ఉంటాయి. ఎందుకంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను కదండి. నా కష్టానికి అనుగుణంగా ఒక్క లైక్ చేసి ఒక కమెంట్ చేశారనుకోండి నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 16, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా ఇలా కనిపించాలి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి కళ్ళ కింద ఉన్నటువంటి మచ్చలు కానీ పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎన్నెన్నో డబ్బులు ఖర్చు చేసుకుని మనం ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా కూడా మనకి ఫలితం లేకపోవచ్చండి. ఈ చిన్న ట్రిక్ ద్వారా చాలా ఈజీగా మనకి ఇలా ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ పూర్తిగా రిమూవ్ అయిపోతాయి. ట్రై చేయండి. ఒక టమాటా తీసుకోవాలండి. టమాటా ఒక హాఫ్ కట్ చేసేసుకొని దీని పైన కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. అలానే కొద్దిగా తేనె వేసుకోవాలండి. అలానే కొద్దిగా బ్రూ క్రాపీ పౌడర్ కూడా వేసేసుకొని కొద్దిగా పంచదార వేసుకొని ఈ విధంగా ఫేస్ పైన అప్లై చేసామనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఇలా 1 వీక్ 2 టైమ్స్ ఈ విధంగా చేస్తూ ఉంటే చక్కగా మచ్చలన్నీ కూడా తొలగిపోతాయి. ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం బాయిల్ చేసేటప్పుడు ఒక హాఫ్ నిమ్మ బద్దన అందులో వేసేసుకుని కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసేసుకుని ఈ విధంగా మనం ఎగ్స్ని ఉడికించుకున్నాం అనుకోండి, ఎగ్స్ పగిలిపోకుండా చక్కగా వస్తాయండి. ఎగ్స్ వేయించుకునేటప్పుడు కూడా కలర్ఫుల్గా కనిపించాలి, మంచి టేస్టీగా ఉండాలంటే తక్కువ ఆయిల్ అయినా ఈ విధంగా చక్కగా వేయించేసుకోండి, చక్కగా వర్క్ అవుతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ కారం వేసేసుకుని తక్కువ ఆయిల్ అయినా ఈ విధంగా ఎగ్స్ వేయించేసుకున్నాం అనుకోండి, ఎగ్స్ పగిలిపోకుండా చక్కగా మంచిగా వచ్చాయి కదండి. ఇప్పుడు మనకి కలర్ఫుల్గా టేస్టీగా తక్కువ ఆయిల్ అయినా ఈజీగా మనకి ఇలా ఎగ్స్ అయితే వేయించేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అన్నీ యూస్ఫుల్ టిప్సే కాబట్టి ప్లీజ్ అండి, ఈ టిప్స్ అన్నీ కూడా చాలా యూస్ఫుల్గా ఉన్నాయి కాబట్టి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకి ఎక్కువగా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎక్కువగా దగ్గు జలుబు చేసేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎన్ని మెడిసిన్స్ చేసినా కూడా మనకి కంట్రోల్ అవుతుంది, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. ఒక స్పూన్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూన్ పసుపు, అలానే ఒక అర టీ స్పూను తేనె వేసేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసేసుకొని నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఈ తేనె అలానే పసుపు ఉన్నటువంటి మిశ్రమాన్ని గొంతులో వేసేసుకుని మింగుతూ చప్పరిస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఆ దగ్గు అనేది కఫం అనేది తగ్గిపోతుంది, గొంతులో ఉన్నటువంటి పెయిన్ తగ్గిపోతుంది, ఎంత ఎక్కువగా ఉన్నటువంటి ఊపిరాడకుండా ఉన్నటువంటి జలుబు కానీ చక్కగా రికవర్ అవుతుందండి. ట్రై చేయండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టిప్ నెంబర్ 20, ఏదైనా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని, కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చెప్పులు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక చిప్పని తీసుకుని దానిలో 2 స్పూన్స్ అయితే సాల్ట్ వేసేసుకొని ఇలా ఈ కొబ్బరి చిప్పని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఐస్ అనేది త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో బాక్సుల్లో కర్రీస్ పెట్టేసుకుంటూ ఉంటాం కదా, అవి త్వరగా రావాలన్నా కూడా ఐస్ త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుంది, కరెంటు బిల్లు కూడా తగ్గుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మనం సోప్ని అయితే రోజు కూడా ఇలా బాత్రూంలో ఎక్కువగా వంట సోప్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటర్లో ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలా అడుగుని ఇలా పెట్టేసామనుకోండి, సోప్ అంతా వాటర్లో వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే మెంతో ప్లస్ మనం యూజ్ చేసిన తర్వాత ఆ మూతలను శుభ్రంగా కడిగేసి ఆ మూతని ఈ విధంగా సోప్కి ఇలా ఫ్రెష్ చేసామనుకోండి, చక్కగా మనకి కిందకి అంటుకోకుండా ఉంటుంది కాబట్టి వాటర్లో ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుంది. ఈ టిప్ కూడా మీకు చక్కగా యూజ్ అవుతుందండి. కొబ్బరి చిప్పని తీసుకుని దానిలో వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి, వెల్లుల్లి ఒలుచుకున్న తర్వాత వెల్లుల్లి పొట్టుని తీసుకుని అందులో ఈ విధంగా ఎల్లుల్లి పొట్టు వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకున్న పౌడర్ని అందులో వేసుకోవాలి. కాఫీ పౌడర్ ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలానే దీనిలో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో మనం ఈ విధంగా ఒత్తిలాగా వెలిగించుకున్నామనుకోండి, ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అలానే ఎటువంటి దోమలు ఉన్నా కూడా వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ట్రై చేయండి. సో దీనిలో చిన్న వీడియో అయితే క్లిప్పింగ్ మిస్ అయిందండి. లవంగాలను కూడా వేసుకోవాలి. 2 లవంగాలను కూడా వేసేసుకొని ఈ విధంగా ఈవినింగ్ టైంలో ఇలా వెలిగించామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి దోమలు పారిపోతాయి. అలానే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా మనం ఆయిల్ ఏదైనా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ మనకి త్వరగా పీల్చకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. నేనైతే వడలు వేసి చూపిస్తున్నానండి. దీనిలో నేను బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో కొద్దిగా ఒక అర టీ స్పూను, ఒక చిటికుడు చాలండి, అర టీ స్పూన్ కూడా అవసరం లేదు. ఒక చిటికుడు సాల్ట్ వేస్తే చక్కగా మనకి గారెలు కానీ పునుగులు కానీ లేదంటే బజ్జీలు కానీ వేయించుకునేటప్పుడు మనకి ఆయిల్ అనేది పేల్చకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, నాకు ఎక్కడా కూడా ఆయిల్ అనేది ఇంకా అసలు లేనే లేదండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా యూస్ఫుల్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంకా మనకి చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి షుగర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. ఈ చిన్న ట్రిక్ ద్వారా చక్కగా తగ్గించేసుకోవచ్చు. టిప్ నెంబర్ 24, ఇలా ఒక గ్లాసు వాటర్, మనం త్రాగే వాటర్ అయితే తీసుకోవాలండి. నిండుగా తీసుకున్న తర్వాత దానిలో ఒక అర టీ స్పూన్ మెంతులు వేసేసుకొని బెండకాయ 2 బెండకాయలను తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలండి. పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకొని ఇలా కట్ చేసేసుకొని అందులో వేసుకోవాలి. ఇలా ఈ వాటర్ని ఒక నైట్ అంతా ఆ బెండకాయ ముక్కలు నానబెట్టిన ఈ వాటర్ని నైట్ అంతా అలా వదిలేసి ఉదయం మార్నింగు ఆ బెండకాయ ముక్కలు తీసేసి ఆ వాటర్ని త్రాగుతూ ఉన్నామనుకోండి, ఎంత ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ అయినా చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. ట్రై చేయండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ వాటర్ని తప్పకుండా తాగేయాలండి. ఎందుకంటే ఎక్కువగా షుగర్తో బాధపడుతూ ఉంటారు, ఎన్ని మెడిసిన్స్ వేసినా కంట్రోల్ అవ్వదు కదా. ఈ చిన్న ట్రిక్ ద్వారా చక్కగా కంట్రోల్ అయిపోతుంది. న్యాచురల్గా ట్రై చేయండి. ఇలా క్రమేణా త్రాగడం వలన షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇంకా లాస్ట్ టిప్ని తెలుసుకుందామండి. టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. టిఫిన్ వేసుకోవాలి అని వాళ్ళకు ఉన్నా కూడా వాళ్ళకి సరైన పద్ధతిలో పిండి పులియకుండా ఉందనుకోండి, దోశలు కానీ ఇడ్లీ కానీ రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చక్కగా యూజ్ అవుతుందండి. సో అలాంటి వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో మనం ఈ విధంగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పట్టుకున్న తర్వాత మనకి వెంటనే పిండి అనేది తొందరగా పొంగదండి. చాలామందికి కూడా ఇలా ఈ చిన్న ట్రిక్ ద్వారా చక్కగా పొంగుతుందండి. ఈ విధంగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం పట్టుకుని డబ్బాలు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం. మనం ఫ్రిడ్జ్లో పెట్టకృతం ఒక నైట్ అంతా ఇలా వదిలేసినా కూడా పిండి చక్కగా మనకి పొంగుతుంది, పులియకుండా మంచి టేస్టీగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. సో ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మనం పిండి చక్కగా పొంగాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక గ్లాస్ తీసుకొని గ్లాసులో ఈ విధంగా హాట్ వాటర్ని పోసేసుకొని ఇలా పిండిలో పెట్టేసుకున్నాం అనుకోండి, 1 అవర్ లోపలనే పిండి చక్కగా పులుస్తుంది. ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకునేటప్పుడు చక్కగా వస్తాయండి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. నేను హాట్ వాటర్ గ్లాసులో పోసేసి అలా వదిలేసానండి. చూడండి, పిండి అయితే చక్కగా మనకి పొంగుతూ వస్తుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి అలానే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ చిన్న ట్రిక్స్ ద్వారా చక్కగా వాళ్ళకి యూజ్ అవుతాయండి. ట్రై చేయండి. ఇలా మనం దోశ పోసుకున్న ఇడ్లీ వేసుకున్నా కూడా చక్కగా వస్తాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా పిండి అయితే పొంగుతుంది. సో మనం అప్పటికప్పుడు ఒక 1 అవర్ లోపల అయినా ఇడ్లీ వేసుకోవాలన్నా దోశ పోసుకోవాలన్నా ఇలా పిండి పట్టేసుకున్న తర్వాత హాట్ వాటర్ గ్లాసులో పోసేసి పిండిలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, 1 అవర్ లోపలనే చక్కగా మనకి పిండి అనేది పులుస్తుంది. ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్న చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంత కష్టపడి నేను ఈ టిప్స్ అయితే మీకు useful tips అయితే షేర్ చేస్తున్నాను కదండి. ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీకు ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఆ టిప్స్ మీకు యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు bye bye, thanks for watching.